రోహిణి నిజస్వరూపం తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న ప్రభావతి. మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు ఆ డబ్బులు ఇచ్చేశావు కానీ నా మనసు బాధ కలుగుతుంది అంటూ అనంగానే, ఏంటి మనోజ్ డబ్బుల విషయంలో నువ్వు ఇలా చేస్తూ ఉంటే ఎలా కుదురుతుంది చెప్పు. మనం ఆ డబ్బులు ఇచ్చాం కాబట్టి ఈరోజు అత్తే మన తరపున మాట్లాడారు, ఆ మీనాకి తగిన బుద్ధి చెప్పారు. మనం గనక ఆ డబ్బులు ఇచ్చిండకపోతే ఇంట్లో అందరూ కూడా మనల్ని చులకనగా చూసేవారు. రేపటి నుంచి ఎవరూ కూడా మన గురించి మాట్లాడడానికే సరిపోరు. ఇక మీదటైనా నువ్వు నీ వ్యాపారం మీద శ్రద్ధ పెట్టు, వ్యాపారంలో లక్షల లాభం వచ్చేలా చెయ్యి అంటూ ఇక అనంగానే, సరే రోహిణి అలాగే చేస్తాను అంటూ మనోజ్ అయితే రోహిణి దగ్గర కూర్చుంటాడు. అప్పుడే రోహిణి అయితే తన కాళ్ళని మనోజ్ ఒడిలో అయితే పెట్టి, నా కాళ్ళు కాస్త నొక్కవా, చాలా నొప్పిగా ఉన్నాయంటూ రోహిణి అయితే తన కాళ్ళు నొక్కించుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, నువ్వు వ్యాపారంలో లక్షలు సంపాదించాలి, మనిద్దరం బాగా సంపాదించుకున్న తర్వాత మనకంటూ వేరేగా ఇల్లు కట్టుకుని అందులోకి వెళ్ళిపోవాలి అంటూ అనంగానే, అవును ఆ ఇంట్లో అమ్మని మహారాణిలా కూర్చోబెడతానని మాటిచ్చాను కదా, అలా చెయ్యాలి అంటూ అనంగానే, ఆపు, మీ అమ్మని మహారాణిలా కూర్చోబెట్టడానికి కాదు మనం బయటికి వెళ్తాము అనేది. మీ అమ్మ మీనా అంత అలా చేస్తుంటే మీనాని ఎన్ని మాటలు అంటుందో చూస్తున్నావు కదా, అలాంటి ఆవిడ్ని మనతో పాటు తీసుకువెళ్తే రోజు నేను ఆవిడికి భయపడుతూనే ఉండాలి. ఆవిడ్ని తీసుకువెళ్ళేది ఏమీ లేదు. ఈ ఇంట్లో అంటే ఏదో నాకు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఏదో మాట మాట కలుపుతున్నాను, కానీ మనం అంటూ సంపాదించుకున్న తర్వాత ఆవిడ్నెందుకు మన కూడా తీసుకువెళ్తాను, ఆవిడ నాకు అవసరం లేదు అంటూ ఇక రోహిణి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలు విన్న ప్రభావతి అయితే లోపలికి వచ్చి, మీ నిజ స్వరూపాలు ఇవన్నమాట, అంటే నన్ను ఇంతగా ద్వేషిస్తున్నావన్నమాట, నేనంటే నీకు లెక్కలేదు, నీ గురించి నేనేదో ఇక్కడ తాపత్రయపడుతుంటే నువ్వు నన్ను అంత హేళనగా చూస్తావా, నిన్ను నెత్తిన పెట్టుకున్నందుకు నాకు అలాగే జరగాలి, ముందు మనోజ్గా అనాలి అంటూ ప్రభావతి అయితే బాధపడుతూ మీనా విషయంలో తను చేసిన తప్పు తెలుసుకుని మీనాకైతే క్షమాపణ చెప్తుంది. నీ విలువ తెలుసుకోలేకపోయాను అంటూ కుమిలిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.